సింహరాశి సోదరి సోదరీమణులారా, 2026 కొత్త సంవత్సరం మీ జీవితంలో ఒక అద్భుతమైన వెలుగును మరియు ఒక సరికొత్త ఆశను తీసుకురాబోతుంది. మీరు ఇన్నాళ్ళు పడిన కష్టాలకు మరియు మీరు అనుభవించిన బాధలకు ఇక కాలం ముగిసింది. మీ జీవితంలో ఒక అద్భుతమైన మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. సాధారణంగా సింహరాశి వారు అంటేనే ధైర్యానికి మరియు నాయకత్వానికి పేరు పొందినవారు. నవగ్రహాలలో రాజు అయిన సూర్యుడు మీ రాశికి యజమాని కావడం వల్ల మీలో సహజంగానే ఒక గంభీరత మరియు ఆత్మవిశ్వాసం ఉంటాయి. మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది మనస్ఫూర్తిగా చేస్తారు తప్ప ఎప్పుడు ఎదుటివారి నుంచి ఏమీ ఆశించరు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా గ్రహాల తిరుగుడు మీకు అస్సలు బాలేదు. దీనివల్ల మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా మీరు ప్రాణంగా నమ్మిన వారే మిమ్మల్ని అపార్థం చేసుకోవడం మరియు మీరు ఎవరికైతే మేలు చేశారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడవటం వంటివి మిమ్మల్ని చాలా బాధ పెట్టాయి. నేను అందరికీ మంచే చేశాను కదా, మరి నాకే ఎందుకు ఇన్ని కన్నీళ్ళు అని మీరు ఎన్నిసార్లు దేవుణ్ణి అడిగారో మాకు తెలుసు. నమ్మిన వాళ్ళే మోసం చేయడం మరియు కష్టపడి పనిచేసిన ఫలితం వేరే వాళ్ళకి దక్కడం వంటివి మిమ్మల్ని చాలా కృంగదీశాయి. కానీ సింహరాశి మిత్రులారా, ఇకపై ఆ పాత రోజులను తలుచుకొని బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే 2026 జనవరి 1వ తేదీ నుంచి మీ జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుంది. గత 50 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఒక గొప్ప గ్రహాల మార్పు మీ రాశి ఎంతో మేలు చేయబోతుంది. జనవరి 1 నుంచి 31 వరకు మీ జీవితంలో జరిగే అద్భుతాలను ఇప్పుడు మనం చాలా వివరంగా తెలుసుకుందాం.
జ్యోతిషశాస్త్రం ప్రకారం సూర్యుడు మన ఆత్మను మరియు మన శక్తిని చూపిస్తాడు. మీ రాశి యజమాని సూర్యుడు కావడం వల్ల జనవరి 1 నుంచి మీలో ఒక కొత్త బలం వస్తుంది. ప్రస్తుతం గ్రహాల కదలికలు గమనిస్తే మీ రాశికి గురుడు మరియు శని ఎంతో మేలు చేయబోతున్నారు. దీనివల్ల ఇన్నాళ్లు మీకు దూరమైన సుఖ సంతోషాలు మళ్లీ మీ దగ్గరకు వస్తాయి. జనవరి నెల మొత్తం మీరు ఒక రక్షణలో ఉన్నట్లుగా అనుకుంటారు. మీలో ఉన్న నమ్మకం చాలా పెరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో గెలుస్తామనే నమ్మకం మీలో బలంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న చెడు పరిస్థితులు వాటంతటా అవే వెళ్లిపోయి మంచి రోజులు రావడం మీరు కళ్లారా చూస్తారు. ముందుగా మనిషికి చాలా ముఖ్యమైన డబ్బు గురించి మాట్లాడుకుందాం. సింహరాశివారు సంపాదన విషయంలో ఎప్పుడూ నిజాయితీగా ఉంటారు. కానీ ఆ డబ్బు చేతిలో నిలవడం లేదు. చేతికి అందాల్సిన సమయానికి డబ్బు అందకపోవడం మరియు అవసరానికి అప్పు పుట్టకపోవడం వంటి సమస్యలతో మీరు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ జనవరి నెలలో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ మంచులా కరిగిపోతాయి. మీరు గతంలో ఎక్కడైనా డబ్బు పెట్టి ఉంటే లేదా ఎవరికైనా అప్పిచ్చి అది తిరిగిరాదని వదిలేసుకుని ఉంటే ఆ డబ్బు ఇప్పుడు అనుకోకుండా మీ చేతికందుతుంది.
భూమి అమ్మడం లేదా కొనడం ద్వారా చాలా లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. ఇంటి ఆస్తుల విషయంలో ఉన్న గొడవలు మీకు అనుకూలంగా ముగిసిపోతాయి. అప్పుల బాధలో ఉన్నవారికి ఈ నెల ఒక గొప్ప ఊరటనిస్తుంది. అప్పులు తీర్చడానికి కావలసిన కొత్త ఆదాయ మార్గాలు మీకు కనిపిస్తాయి. బ్యాంకు రుణాలు చాలా సులభంగా వస్తాయి. ముఖ్యంగా మీ పనిలో లేదా వ్యాపారంలో రావలసిన పాత డబ్బు వసూలు కావడం వల్ల మీ ఆర్థిక భారం చాలా వరకు తగ్గుతుంది. సంక్రాంతి పండుగ సమయానికి మీ ఇంట్లో డబ్బు వర్షం కురిసే అవకాశం ఉంది. అయితే ఆదాయం పెరుగుతున్న కొద్దీ ఖర్చుల మీద కూడా పట్టు ఉండాలని మర్చిపోకండి. ఉద్యోగ మరియు వృత్తి పనుల విషయానికి వస్తే సింహరాశివారు ఈ జనవరి నెలలో ఎవరూ అందుకోలేని విజయాలను అందుకుంటారు. ఆఫీసులో మీ పనిని గుర్తించి అందరూ గౌరవించే రోజులు వచ్చాయి. గతంలో మీ మీద కుళ్లుతో కొందరు తోటి ఉద్యోగులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. కానీ ఇప్పుడు వారి ఆటలు అస్సలు సాగవు. మీ పై అధికారులు మీ నిజాయితీని మరియు కష్టపడే గుణాన్ని మెచ్చుకుంటారు. మీకు పదోన్నతి అంటే ప్రమోషన్ లేదా జీతం పెరగడం వంటి మంచి వార్తలు వినే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా నచ్చని చోట పనిచేస్తూ వేరే చోటికి వెళ్లాలని చూస్తుంటే ఈ నెలలో మీరు కోరుకున్న చోటికి వెళ్లే అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు ఈ నెల నిజంగా ఒక వరం లాంటిది. ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా ఫలితం రానివారికి జనవరి రెండో వారంలోపు ఒక మంచి కంపెనీ నుంచి పిలుపు వస్తుంది. సాఫ్ట్వేర్ రంగం మరియు బ్యాంకింగ్ రంగం, అలాగే చదువు చెప్పే పనుల్లో ఉన్నవారికి ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. వేరే దేశాలకు వెళ్లి ఉద్యోగం చేయాలనుకునే సింహరాశివారి ప్రయత్నాలు ఈ నెలలో ఫలిస్తాయి. మీ తెలివితేటలకు తగిన గుర్తింపు మరియు గౌరవం దక్కడం వల్ల మీరు మనశ్శాంతిని పొందుతారు. వ్యాపారస్తుల గురించి చెప్పాలంటే సింహరాశి వ్యాపారస్తులకు ఈ జనవరి నెల ఒక మంచి కాలం లాంటిది. మీరు ఎప్పట్నుంచో వ్యాపారాన్ని పెంచాలని అనుకుంటున్నా డబ్బు అందక లేదా సమయం కలిసిరాక ఆగిపోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడు సమయం మీ చేతుల్లో ఉంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మరియు మందుల వ్యాపారం చేసేవారికి, అలాగే నిత్యావసర వస్తువుల వ్యాపారం చేసేవారికి విపరీతమైన లాభాలు వస్తాయి. మీ ఆలోచనలు అద్భుతంగా పనిచేస్తాయి మరియు మీ శత్రువులు మీ వేగాన్ని తట్టుకోలేరు. వినియోగదారుల సంఖ్య పెరగడం వల్ల మీ ఆదాయం ఊహించని విధంగా పెరుగుతుంది. మీరు నమ్మకమైన వ్యక్తులతో కలిసి కొత్త వ్యాపారం మొదలుపెట్టవచ్చు. అయితే ఏ వ్యాపారంలోనైనా పారదర్శకత ఉండటం చాలా ముఖ్యం. ఎవరినైనా నమ్మే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీ వ్యాపారానికి సంబంధించిన రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. ఈ నెలలో మీరు చేసే చిన్న మార్పులు భవిష్యత్తులో పెద్ద లాభాలను తెచ్చిపెడతాయి. ఆరోగ్యం విషయంలో సింహరాశివారు గత కొంతకాలంగా ఏదో ఒక ఇబ్బందికి గురవుతూనే ఉన్నారు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి వల్ల వచ్చే కడుపులో మంట లేదా తలనొప్పి మరియు అలసట వంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. కానీ జనవరి నెలలో మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది.
పాత రోగాలతో బాధపడుతున్న వారికి సరైన వైద్యం దొరుకుతుంది మరియు ఆ మందులు శరీరానికి బాగా పనిచేస్తాయి. మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ముఖంలో కొత్త వెలుగు వస్తుంది. మీరు చాలా చురుకుగా పనులు చేస్తారు. మనశ్శాంతి కోసం మీరు చేసే ప్రార్థనలు మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అయితే సింహరాశివారికి వేడి పదార్థాల వల్ల త్వరగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆహారం విషయంలో కొంచెం నియమాలను పాటించడం మంచిది. బయట దొరికే జంక్ ఫుడ్ తగ్గించి ఇంటి భోజనానికి ప్రాముఖ్యత ఇవ్వండి. ముఖ్యంగా రాత్రిపూట త్వరగా భోజనం చేయడం వల్ల మీ జీర్ణక్రియ బాగుంటుంది. సంక్రాంతి సమయంలో వచ్చే చలి వల్ల చిన్నపాటి గొంతు నొప్పి వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితం ఈ నెలలో చాలా అన్యోన్యంగా సాగుతుంది. గతంలో భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు లేదా అపార్థాలు ఈ నెలలో తొలగిపోతాయి. మీ జీవిత సంగతి మీ కష్టాన్ని గుర్తిస్తారు మరియు మీ నిర్ణయాలకు మద్దతు ఇస్తారు. విడిపోయిన దంపతులు మళ్లీ కలిసే అవకాశం ఈ నెలలో చాలా ఎక్కువగా ఉంది. పిల్లల కోసం చూస్తున్న వారికి ఈ జనవరి నెలలో మంచి వార్త అందే సూచనలు ఉన్నాయి. మీ పిల్లల ప్రవర్తన మరియు చదువులో వారి అభివృద్ధి మీకు ఎంతో సంతోషాన్నిస్తాయి. ఇంట్లో పెళ్లి సంబంధాలు నిశ్చయం కావడం లేదా గృహప్రవేశం వంటివి జరగడానికి ఈ నెలలో పునాది పడుతుంది. బంధువుల మధ్య ఉన్న పాత గొడవలు తగ్గిపోయి అందరూ కలిసి ఉంటారు. సమాజంలో మీ కుటుంబ గౌరవం పెరుగుతుంది. ఇరుగు పొరుగు వారితో ఉన్న సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. మీ తోబుట్టువుల నుంచి మీకు అవసరమైన ఆర్థిక మరియు మానసిక సహాయం అందుతుంది.
విద్యార్థులకు ఈ జనవరి నెల ఒక ముఖ్యమైన సమయం. చదువుపై దృష్టి పెట్టడంలో మీరు పడుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఏకాగ్రత పెరుగుతుంది మరియు కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ నెలలో మంచి ఫలితాలను సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే సమయం వచ్చింది. ఉన్నత చదువుల కోసం వేరే దేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు అనుమతులు రావడం లేదా మంచి కాలేజీలో సీటు రావడం వంటివి జరుగుతాయి. మీ ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల నుంచి మీకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అయితే మీరు అనవసరమైన ఆందోళనలకు లోను కాకుండా నమ్మకంతో చదవండి. ముఖ్యంగా ఫోన్లు మరియు అనవసరమైన కాలక్షేపానికి దూరంగా ఉండటం వల్ల మీ లక్ష్యాలను త్వరగా చేరుకుంటారు. పరీక్షల సమయంలో మీరు అనుకున్న దానికంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. సింహరాశివారు ఈ నెలలో సామాజికంగా కూడా ఎంతో గుర్తింపు పొందుతారు. మీరు చేసే సేవా కార్యక్రమాలు లేదా ఇతరులకు చేసే సహాయం 10 మంది దృష్టిలో పడుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు వచ్చే అవకాశం ఉంది. మీ మాటకి విలువ పెరుగుతుంది మరియు మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. కళాకారులు మరియు రచయితలు అలాగే దైవచింతనలో ఉన్నవారికి ఈ నెల ఎంతో పేరు ప్రఖ్యాతలను తెచ్చిపెడుతుంది. మీరు చేసే పనులు ప్రజల ఆదరణ పొందుతాయి. కొత్త వ్యక్తుల పరిచయం మీకు లాభదాయకంగా మారుతుంది. అయితే ఈ సమయంలో మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదృష్టం మీ వెంటే ఉన్నప్పుడు గర్వం తలకెక్కకూడదు. వినయంగా ఉండటం వల్ల మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఇతరులను తక్కువ చేసి మాట్లాడటం లేదా ఇతరుల సొంత విషయాల్లో తలదూర్చడం మానుకోండి.
భవిష్యత్తు ప్రణాళికల విషయంలో సింహరాశివారు ఈ నెలలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇల్లు కొనడం లేదా ఉన్న ఇంటిని బాగు చేయించడం వంటివి చేపడతారు. బండి కొనాలని అనుకుంటున్న వారికి ఈ నెలలో మంచి సమయం ఉంటుంది. బంగారు నగలు కొనడం మీకు భవిష్యత్తులో మేలు చేస్తుంది. అయితే ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఇంట్లో పెద్దవారి సలహాలు తీసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. అది దైవదర్శనం కావచ్చు లేదా వ్యాపార పని కావచ్చు. అది మీకు కొత్త ఉత్సాహాన్నిస్తుంది. ముఖ్యంగా తూర్పు దిశ ప్రయాణాలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. జనవరి నెల వారం వారీగా చూస్తే మొదటి వారం మీకు కొత్త ఆలోచనలను మరియు చిన్నపాటి లాభాలను తెస్తుంది. రెండో వారం అంటే పండుగ ముందు సమయం ఆర్థికంగా చాలా బలంగా ఉంటుంది. మూడో వారం మీ పనుల్లో మరియు ఉద్యోగాల్లో కొన్ని మార్పులు వస్తాయి, కానీ అవి మీకు మేలు చేసేవిగానే ఉంటాయి. నాలుగో వారం కుటుంబంతో సంతోషంగా గడపడానికి మరియు శుభకార్యాల చర్చలకు అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో సింహరాశివారు గమనించాల్సిన మరో ముఖ్య విషయమేమిటంటే శత్రువుల నుండి మీకు ఎదురయ్యే సవాళ్లు. మీ ఎదుగుదల చూసి ఓర్వలేనివారు మీ మీద లేనిపోని మాటలనడానికి ప్రయత్నించవచ్చు. కానీ గ్రహాల అనుగ్రహం వల్ల ఆ కుతంత్రాలన్నీ పోతాయి. మీరు మౌనంగా ఉండి మీ పనిని మీరు చేసుకుంటూ వెళితే కాలమే వారికి సమాధానం చెబుతుంది. అదృష్టమనేది అందరికీ ఎప్పుడూ రాదు, కానీ సింహరాశివారికి ఈ జనవరిలో అదృష్టం తలుపు తొడుతోంది. ఈ అవకాశాన్ని వాడుకోవాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటగా అతిగా ఆలోచించడం మానేయండి. రేపు ఏమి జరుగుతుందో అని భయపడటం పక్కన పెట్టి ఈరోజే మీ పనులను పూర్తి చేయండి. సమయపాలన మీకు చాలా ముఖ్యం. అలాగే అప్పులిచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సింహరాశివారు చాలా దయగలవారు కాబట్టి ఎవరైనా వచ్చి బాధ చెప్పుకుంటే వెంటనే సహాయం చేస్తారు. కానీ ఈ నెలలో మీరు ఎవరికైనా పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తే అది మళ్లీ తిరిగి రావడం చాలా కష్టమవుతుంది, లేదా ఆ వ్యక్తితో గొడవలు జరగవచ్చు. కాబట్టి ప్రస్తుతం నా దగ్గర లేదు అని సున్నితంగా చెప్పడం మంచిది. అలాగే ఎవరికోసమైనా హామీ సంతకాలు పెట్టడం లేదా గ్యారంటీగా ఉండటం వంటి పనులు చేయకండి.
సింహరాశివారు తమ జీవితంలో వచ్చే ఈ గొప్ప కాలాన్ని మరింత బలంగా మార్చుకోవడానికి కొన్ని మంచి పనులు చేయడం అవసరం. మీ రాశి యజమాని సూర్యుడు కాబట్టి ప్రతిరోజూ ఉదయం సూర్యుడికి నమస్కారం చేయడం చాలా ముఖ్యం. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించండి. జేబులో ఎరుపు రంగు కర్చీఫ్ ఉంచుకోవడం వల్ల మంచి శక్తి పెరుగుతుంది. ప్రతి ఆదివారం సూర్యాష్టకం పఠించడం లేదా గాయత్రీ మంత్రాన్ని చదువుకోవడం వల్ల మీకు మనశ్శాంతి మరియు ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. తండ్రి ఆశీస్సులు తీసుకోవడం మరియు పేదలకు గోధుమలు లేదా బెల్లం దానం చేయడం సింహరాశివారికి ఎంతో మేలు చేస్తుంది. ఇది మీ కష్టాలను తొలగించి అదృష్టాన్ని తెస్తుంది. ప్రతిరోజు పెద్దల ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ ఇంట్లో సూర్యరశ్మి బాగా పడేలా చూసుకోండి, ఎందుకంటే వెలుతురు సూర్యుడికి గుర్తు. దైవబలం తోడుంటే ఏదైనా సాధించవచ్చు. సింహరాశివారికి దైవభక్తి ఎక్కువే కాబట్టి మీరు చేసే ప్రార్థనలు ఈ నెలలో త్వరగా ఫలిస్తాయి. మీరు చాలా కాలంగా ఏదైనా మొక్కుబలి మొక్కుకొనుంటే దాన్ని ఈ నెలలో తీర్చుకోండి.
పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం వల్ల మీ మనసులోని ఆందోళనలు తొలగిపోయి కొత్త ఉత్సాహం వస్తుంది. దానధర్మాల విషయంలో మీ శక్తి మేరకు చేయండి. అది మీకు పదింతల ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా వృద్ధులకు లేదా చేతకాని వారికి చేసే సహాయం మీ రాశికి ఎంతో మేలు చేస్తుంది. సూర్యుడు వెలుగునిచ్చేవాడు కాబట్టి మీరు కూడా ఇతరుల జీవితాల్లో వెలుగు నింపే పనులు చెయ్యండి. సింహరాశి సోదర సోదరీమణులకు చెప్పేదొక్కటే, మీ కష్టాల కాలం ముగిసింది. 2026 జనవరి 1 నుంచే మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది. గతాన్ని తలుచుకుని బాధపడడం మానేయండి. జరిగిన నష్టాల గురించి లేదా మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తుల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయకండి. నాకు మంచి రోజులు వచ్చాయి అని బలంగా నమ్మండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సింహరాశివారిలో ఉండే సహనం మరియు ఓర్పుకు ఇప్పుడు తగిన ప్రతిఫలం దక్కబోతోంది. మీ జీవితంలో మీరు కోల్పోయిన ఆనందాన్ని మరియు గౌరవాన్ని, అలాగే ఐశ్వర్యాన్ని తిరిగి పొందే సమయం వచ్చింది. అదృష్టలక్ష్మి మీ ఇంటి వాకిట వేచి ఉంది. సంతోషంగా ఆహ్వానించండి. మీరు తీసుకునే ప్రతి అడుగులోనూ విజయం కలగాలని, మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో మరియు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 31 రోజులు మీ జీవితాన్ని ఒక కొత్త ఎత్తుకు తీసుకువెళతాయి. నమ్మకంతో ముందుకు సాగండి, విజయం మీదే. సింహరాశివారు ఈ నెలలో చేయవలసిన ఏ పనైనా మొదట కులదైవాన్ని తలచుకుని ప్రారంభించండి. ఏ ఆటంకం లేకుండా పనులు పూర్తవుతాయి. మీ రాశిలోని అద్భుతమైన మార్పులు కేవలం ఈ నెలకే పరిమితం కాకుండా రాబోయే సంవత్సరమంతా మీకు శుభఫలితాలను ఇస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండండి మరియు సంతోషంగా ఉండండి. మీరు పడ్డ ప్రతి కష్టానికి 100 రెట్ల సుఖాన్ని అనుభవించే రోజులు ఇవే. మీ జీవితంలో ఇదొక బంగారు కాలం లాంటిది. దేవుడి దయ మీపై ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనముండాలి. గ్రహాల అనుకూలత వల్ల ఈ నెలలో మీకు ఏదైనా ఊహించని బహుమతులు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి భయపడకండి. అలాగే మీరు ఎప్పట్నుంచో మొదలుపెట్టాలనుకుంటున్న ఏదైనా కొత్త పని ఈ నెలలో పూర్తి చేస్తారు. మీలో దాగి ఉన్న కొత్త ఆలోచనలు బయటకు వస్తాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇది మీకు మానసికంగా కొండంత బలాన్ని ఇస్తుంది. మీరు ఈ నెలలో చేసే ఏ శుభకార్యానికైనా దైవ ఆశీస్సులు మెండుగా ఉంటాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే మీకు కలిగే ఆ ఆనందం చెప్పలేము. ఇన్నాళ్లు మీరు పడ్డ కష్టాలన్నీ ఒక కలలా అనిపిస్తాయి. ముఖ్యంగా జనవరి 15 తర్వాత, అంటే సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళిన తర్వాత సింహరాశి వారికి గ్రహబలం ఇంకా పెరుగుతుంది. ఆ సమయంలో మీరు చేసే ఏ ప్రయాణమైనా మీకు కొత్త అవకాశాలని తెచ్చిపెడుతుంది. మీ మాటల్లో ఉన్న స్పష్టత ఇతరులను ఆకర్షిస్తుంది. మీ తెలివితేటలతో మీరు కష్టమైన సమస్యలను కూడా పరిష్కరిస్తారు. దీనివల్ల మీ గౌరవం పెరుగుతుంది. సింహరాశివారు తమ జీవితంలో స్థిరపడడానికి ఈ జనవరి నెల ఒక బలమైన పునాదిలాంటిది. ఈ అవకాశాన్ని వదులుకోకండి. భగవంతుడిచ్చిన ఈ అద్భుతమైన కాలాన్ని మీ ఎదుగుదలకు మరియు మీ కుటుంబ శ్రేయస్సుకు ఉపయోగించుకోండి. సంతోషకరమైన మరియు అదృష్టవంతమైన 2026 మీకు స్వాగతం పలుకుతోంది.
సింహరాశివారు సాధారణంగా చాలా కోపంగా ఉంటారని అందరూ అనుకుంటారు. కానీ మీ మనసు చాలా మెత్తనిది. ఈ నెలలో మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో ఏదో అన్నారని బాధపడడం వల్ల మీ సమయం వృధా అవుతుంది తప్ప ఏమీ సాధించలేరు. మీకు ఉన్న సహజమైన తెలివితేటలను ఉపయోగించి మీ చుట్టూ ఉన్న సమస్యలను పరిష్కరించుకోండి. మీకు దగ్గరగా ఉన్నవారు మీకు సలహాలిస్తే వాటిని ఒకసారి ఆలోచించి పాటించండి. ఈ నెలలో మీరు కొత్త స్నేహితులను సంపాదిస్తారు. వారు మీ భవిష్యత్తుకు దారి చూపిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ మనసుకు ఎంతో తృప్తి లభిస్తుంది. ఇన్నాళ్లు మీరు దేనికోసమైతే ఎదురుచూశారో ఆ అదృష్టం మీ వెంటే ఉందన్న నిజాన్ని మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు లభించే ప్రేమ మరియు మద్దతు మిమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తాయి. సింహరాశివారు తమ జీవితంలో ఒక గొప్ప మార్పును చూడబోతున్నారు. ఇది కేవలం మొదలు మాత్రమే. రాబోయే రోజులు మరింత బాగుంటాయి. ధైర్యంగా ముందుకు సాగండి. 2026 మీ జీవితాన్ని ఒక అద్భుత కథలా మార్చబోతోంది. మీలోని మంచిపనమే మీకు రక్షణగా నిలుస్తుంది. భగవంతుడిపై బలమైన నమ్మకం ఉంచండి. ఎందుకంటే ఆయన మీ కన్నీళ్లకు తగిన ప్రతిఫలమిచ్చే సమయాన్ని నిర్ణయించాడు. ఆనందంగా ఉండండి మరియు నవ్వుతూ ఉండండి. ఎందుకంటే మీ కష్టాలన్నీ ఇప్పుడు గతం కాబోతున్నాయి. సంతోషకరమైన 2026 మీకు ఘన స్వాగతం పలుకుతోంది. ఈ కాలంలో మీ రాశిచక్రంలోని గ్రహాలు అనుకూలమైన స్థానాల్లో సంచరిస్తున్నాయి. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవడమే కాకుండా మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలవంతమవుతుంది. గతంలో మిమ్మల్ని విమర్శించిన వారే ఇప్పుడు మీ విజయాలను చూసి ఆశ్చర్యపోతారు. మీరు పనిచేసే చోట మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ బాధ్యతలు పెరిగినా వాటిని మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇది మీ భవిష్యత్తు ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చూసుకుంటే ఈ నెల మీకు స్థిరత్వాన్నిస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పొదుపు చేయడం వల్ల మీకు భవిష్యత్తులో భద్రత ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు మానసిక ఉల్లాసాన్నిస్తుంది. పాత మిత్రులను కలవడం వల్ల పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం వల్ల మీరు రోజంతా ఉత్సాహంగా ఉండగలరు. ప్రతిరోజూ వ్యాయామం చేయడం వల్ల మీ శారీరక దృఢత్వం పెరుగుతుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఈ నెల ఎంతో అనుకూలంగా ఉంది. గురువుల మార్గదర్శకత్వం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ నెలలో మీరు చేసే దానాలు మీకు పుణ్యాన్ని మరియు తృప్తిని ఇస్తాయి. మీ జీవితంలో వస్తున్న ఈ సానుకూల మార్పులను ఆహ్వానిస్తూ ముందుకు సాగండి. విజయం మీ దరికి చేరుతుంది. భవిష్యత్తు పట్ల ఆశాభావంతో ఉండండి. మంచి రోజులు మీ ముందే ఉన్నాయి. మీరు పడ్డ శ్రమకు తగిన ఫలం దక్కే సమయం ఇదే. ఈ అవకాశాలను అందిపుచ్చుకుని మీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోండి.
సింహరాశివారికి ఈ జనవరి నెల ఒక అద్భుత యోగంగా మారుతుంది. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇన్నాళ్లుగా ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీ మాటకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీ ప్రత్యేకత చాటుకుంటారు. పాత పరిచయాలు మీకు కొత్త అవకాశాలని తెచ్చిపెడతాయి. మీ ఆలోచనా విధానంలో వస్తున్న మార్పులు మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. ఓర్పుతో వ్యవహరించడం వల్ల మీరు క్లిష్టమైన సమస్యల నుండి సులభంగా బయటపడతారు. భగవంతుని కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవారికి మీరు స్ఫూర్తిగా నిలుస్తారు. రాబోయే కాలం మీకు మరిన్ని విజయాలను అందిస్తుంది. నమ్మకంతో ముందడుగు వేయండి. సంతోషం మీ ఇంట వెల్లివిరుస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే జనవరి నెలలో సూర్యుడి ప్రభావం వల్ల మీలో ఒక తెలియని శక్తి ప్రవహిస్తుంది. ఈ శక్తి మీకు కష్టమైన పనులను కూడా సులభంగా చేసే ధైర్యాన్ని ఇస్తుంది. మీలో ఉన్న సృజనాత్మకత బయటపడుతుంది. మీరు చేసే ఏ పనైనా 10 మందికి ఆదర్శంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవిత గమనాన్ని మార్చగలవు. కాబట్టి ప్రశాంతమైన మనస్సుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పెద్దల సలహాలు మీకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. శారీరక శ్రమకు తగిన విశ్రాంతి కూడా అవసరమని గుర్తించండి. ప్రతిరోజూ కొంత సమయం మీకోసం కేటాయించుకోండి. ఇది మీ ఆలోచనలను సరిదిద్దుకోవడానికి సహాయపడుతుంది. ప్రకృతితో సమయం గడపడం వల్ల మీలోని ఒత్తిడి తగ్గుతుంది. జంతువులకు ఆహారం తినిపించడం వల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది. మీ జీవితం ఒక కొత్త వెలుగుతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మీరు చేస్తున్న వృత్తిలో మీకు సరికొత్త అవకాశాలు ఎదురవుతాయి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది సరైన సమయం. మీ మేధస్సు అందరినీ ఆకట్టుకుంటుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో మీరు మీ కలలను నెరవేర్చుకోవడానికి అడుగులు వేస్తారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. మీ తోబుట్టువులతో సఖ్యత పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదురుతుంది. మీ వైవాహిక జీవితం మధురంగా సాగుతుంది. ప్రయాణాల వల్ల లాభం పొందుతారు. కొత్త వాహనం కొనే యోగం ఉంది. ఆధ్యాత్మిక యాత్రలు మీకు ప్రశాంతతను ఇస్తాయి. మీ దైవభక్తి మీకు కొండంత అండగా ఉంటుంది. ఈ నెల మీకు అన్ని విధాలా కలిసివస్తుంది. భవిష్యత్తు పట్ల ఎంతో నమ్మకంతో ఉండండి. మీరు కోరుకున్నవన్నీ సిద్ధించే సమయం ఆసన్నమైంది. అదృష్టం మీ వెంటే ఉంది. సంతోషంగా ముందడుగు వేయండి. ముఖ్యంగా చెప్పాలంటే జనవరి నెలలో సూర్యుడి ప్రభావం వల్ల మీలో ఒక తెలియని శక్తి ప్రవహిస్తుంది. ఈ శక్తి మీకు కష్టమైన పనులను కూడా సులభంగా చేసే ధైర్యాన్ని ఇస్తుంది. మీలో ఉన్న సృజనాత్మకత బయటపడుతుంది. మీరు చేసే ఏ పనైనా 10 మందికి ఆదర్శంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవిత గమనాన్ని మార్చగలవు. కాబట్టి ప్రశాంతమైన మనస్సుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పెద్దల సలహాలు మీకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. శారీరక శ్రమకు తగిన విశ్రాంతి కూడా అవసరమని గుర్తించండి. ప్రతిరోజూ కొంత సమయం మీకోసం కేటాయించుకోండి. ఇది మీ ఆలోచనలను సరిదిద్దుకోవడానికి సహాయపడుతుంది.
ప్రకృతితో సమయం గడపడం వల్ల మీలోని ఒత్తిడి తగ్గుతుంది. జంతువులకు ఆహారం తినిపించడం వల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది. మీ జీవితం ఒక కొత్త వెలుగుతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మీరు చేస్తున్న వృత్తిలో మీకు సరికొత్త అవకాశాలు ఎదురవుతాయి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది సరైన సమయం. మీ మేధస్సు అందరినీ ఆకట్టుకుంటుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో మీరు మీ కలలను నెరవేర్చుకోవడానికి అడుగులు వేస్తారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. మీ తోబుట్టువులతో సఖ్యత పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదురుతుంది. మీ వైవాహిక జీవితం మధురంగా సాగుతుంది. ప్రయాణాల వల్ల లాభం పొందుతారు. కొత్త వాహనం కొనే యోగముంది. ఆధ్యాత్మిక యాత్రలు మీకు ప్రశాంతతను ఇస్తాయి. మీ దైవభక్తి మీకు కొండంత అండగా ఉంటుంది. ఈ నెల మీకు అన్ని విధాలా కలిసివస్తుంది. భవిష్యత్తు పట్ల ఎంతో నమ్మకంతో ఉండండి. మీరు కోరుకున్నవన్నీ సిద్ధించే సమయం ఆసన్నమైంది. అదృష్టం మీ వెంటే ఉంది. సంతోషంగా ముందడుగు వేయండి. ముఖ్యంగా చెప్పాలంటే మీ చుట్టూ ఉన్న చిన్నపిల్లల పట్ల ప్రేమగా ఉండండి. వారి నవ్వు మీ మనస్సులోని బాధలను మరిచిపోయేలా చేస్తుంది. అలాగే మీ ఇంటికి వచ్చే అతిథులను గౌరవించండి. అది మీ సంస్కారాన్ని మరియు మీ రాశి యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తుంది. ఈ నెలలో మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక దైవిక శక్తి మీకు తోడుగా ఉంటుంది. ఆ శక్తిని నమ్మండి. కష్టపడే తత్వమే మిమ్మల్ని ఈ స్థాయికి చేర్చింది. అదే తత్వంతో ముందుకు సాగండి. మీరు చేసే ప్రతి చిన్న మేలు మీకు 100 రెట్లుగా తిరిగి వస్తుంది. 2026 సంవత్సరం సింహరాశివారికి ఒక మరపురాని సంవత్సరంగా మిగిలిపోతుంది. ఆరంభం అద్భుతంగా ఉంటే అంతం కూడా అంతే బాగుంటుంది. కాబట్టి ఈ జనవరి నెలలో మీరు వేసే పునాది మీ జీవితాన్ని బంగారమయం చేస్తుంది. మీ అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ విజయం మీ సొంతం కావాలని ఆశిస్తున్నాను. మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న ప్రతి సవాలు మిమ్మల్ని మరింత బలంగా మార్చింది. ఆ అనుభవాలే ఇప్పుడు మీకు పాఠాలుగా మారి విజయతీరాలకు చేరుస్తాయి. ఎవరితోనూ అనవసరమైన పోటీకి వెళ్లకుండా మీ లక్ష్యం వైపు మాత్రమే దృష్టి పెట్టండి. మీలోని నాయకత్వ లక్షణాలు ఇతరులకు మార్గదర్శకం కావాలి. మీ మాటకు కట్టుబడి ఉండటం వల్ల మీకు సమాజంలో తిరుగులేని విశ్వసనీయత లభిస్తుంది. ఈ నెలలో మీరు పొందే ఆర్థిక లాభాలను జాగ్రత్తగా, ప్రణాళికాబద్ధంగా ఖర్చు చేయండి. భవిష్యత్తు అవసరాల కోసం కొంత భాగాన్ని పక్కన పెట్టడం బుద్ధిమంతం. మీ ఇంటి వాతావరణాన్ని సానుకూల శక్తితో నింపుకోవడానికి ధూపం లేదా దీపం వెలిగించడం అలవాటు చేసుకోండి. ఇది మీ ఇంట్లోని నకారాత్మకతలను తొలగిస్తుంది. అందరితో స్నేహపూర్వకంగా మెలగడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ రాశి యొక్క గంభీరతను కాపాడుకుంటూనే మృదువుగా సంభాషించడం వల్ల పనులు త్వరగా పూర్తవుతాయి. ఈ జనవరి నెల మీకు సర్వవిధాలా శుభాలను చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదృష్టం మీ తలుపు తడుతోంది. సిద్ధంగా ఉండండి.
ముగింపుగా ఒక్కమాట, మీలో ఉన్న శక్తి అనంతం. ఆ శక్తిని సరైన దిశలో ఉపయోగిస్తే మీరు సాధించనిది ఏదీ లేదు. సూర్యులు ఎలాగైతే లోకానికి వెలుగిస్తాడో మీరు కూడా మీ చుట్టూ ఉన్నవారికి వెలుగించే స్థాయికి ఎదుగుతారు. ఈ నెలలో మీరు పొందే ప్రతి విజయం మీ కష్టానికి ఫలం. ఆ విజయాన్ని వినయంతో స్వీకరించండి. భగవంతుడు మీకు అండగా ఉంటాడు. మీరు తలపెట్టిన ప్రతి కార్యం దిగ్విజయంగా పూర్తి కావాలని ఆశిస్తున్నాను. సింహరాశివారికి 2026 జనవరి నెల నిజంగానే ఒక అద్భుతమైన వరం. ఈ వరాన్ని పొంది సుఖసంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. మీ జీవితం వెలుగులమయం కావాలి. నేను ఈ సమాచారాన్ని మీకు మరింత సహాయకరంగా అందించాలనుకుంటున్నాను. మీకింకా ఏదైనా సహాయం కావాలా, లేక మరేదైనా రాశి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీ విజయం కోసం నా ఆకాంక్షలు ఎప్పుడూ ఉంటాయి. సంతోషంగా ఉండండి, నమ్మకంతో ఉండండి. సమయం మీకోసం మారుతోంది. విజయం మీదే. మీకంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా అడుగువేయండి. మీ రాశి అదృష్టం ఇప్పుడు మొదలైంది. ఇక మీకు తిరుగులేదు. మీ కలలు నిజమయ్యే కాలం ఇదే. సిద్ధంగా ఉండండి. అదృష్టలక్ష్మికి ఆహ్వానం పలకండి. అంతా శుభమే జరుగుతుంది.